వార్తలను వార్తలలాగా ప్రచురించాలి, కథనాలను కథనాల మాదిరిగా ప్రసారం చేయాలి. అంతే తప్ప సొంత విశ్లేషణకు తావుండకూడదు. సొంతంగా విశ్లేషణ చేస్తే ఏకపక్షంగా కాకుండా రెండు పక్షాలలో చేయాలి. అంతే తప్ప వాక్ స్వాతంత్రం పేరుతో అడ్డగోలుగా రాతలు రాస్తే, వార్తా కథనాలను ప్రసారం చేస్తే మొదటికే మోసం వస్తుంది. ఆ తర్వాత సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ఇదే పరిస్థితిని మహా ఎదుర్కొంటుంది. వాస్తవానికి తెలుగు ఎలక్ట్రానిక్ మీడియాలో మహాకు అంతగా ఆదరణ ఉండదు. దీని స్థానం ఎక్కడో చివరి వరుసలో ఉంటుంది. ఒక రకంగా ఇది యూట్యూబ్ ఛానల్కు ఎక్కువ, న్యూస్ ఛానల్కు తక్కువ. అయితే ఇటీవల ఈ ఛానల్ ప్రసారం చేసిన కథనాలు బి గ్రేడ్ స్థాయిలో ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణలో చోటు చేసుకున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి కల్వకుంట్ల తారక రామారావును ఉద్దేశించి ప్రసారం చేసిన కథనాలు అడ్డగోలుగా ఉన్నాయి. వాటి కోసం ఉపయోగించిన థంబ్నెయిల్స్ అత్యంత దారుణంగా ఉన్నాయి. అవి సహజంగానే భారత రాష్ట్ర సమితి నాయకులకు ఇబ్బంది కలిగించాయి. దీంతో వారు రంగంలోకి దిగి ఏకంగా మహా కార్యాలయంపై దాడి చేశారు. ఈ దాడి తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు వేగంగా మారిపోయాయి. మహా కార్యాలయాన్ని తెలంగాణ మంత్రులు సందర్శించారు. ఇక మహా అధిపతి వంశీ తనకు కల్వకుంట్ల తారక రామారావు సారీ చెప్పాలన్నారు. ఇక ఇదే సమయంలో భారత రాష్ట్ర సమితి నాయకులు ఒకడుగు ముందుకు వేసి మీడియాకు ప్రాంతాలను ఆపాదించే ప్రయత్నం చేశారు. తెలంగాణ మీడియా, సీమాంధ్ర మీడియా అంటూ విభజన రేఖ గీశారు. అంతేకాకుండా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికీ భారత రాష్ట్ర సమితి నాయకులు అదే ధోరణిలో విమర్శలు చేస్తూనే ఉన్నారు. కాకపోతే నాయకులు చేస్తున్న విమర్శలు పరిధి దాటిపోతున్నాయి. భారత రాష్ట్ర సమితి నాయకులు దాడి చేసిన నేపథ్యంలో మహాయాజమాన్యం ఒక్కసారిగా దిద్దుబాటు చర్యలకు దిగింది. కల్వకుంట్ల తారక రామారావుపై ప్రసారం చేసిన కథనాలను ఉపయోగించిన థంబ్నెయిల్స్ మొత్తం మార్చేసింది. ఇదే విషయాన్ని భారత రాష్ట్ర సమితి సోషల్ మీడియాలో తెగ ప్రచారం చేయడం మొదలుపెట్టింది. బడిత పూజ చేస్తే అన్నీ సెట్ అయిపోయాయని, మహాయాజమాన్యానికి బుద్ధి వచ్చిందని సోషల్ మీడియాలో పేర్కొంది. ఇక ఈ విషయాన్ని ప్రముఖంగా ప్రస్తావిస్తూ నెటిజన్లు మీమ్స్ రూపొందిస్తున్నారు. అవి సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి.